మిత్రులందరికీ నమస్కారం. మేము పుంగనూరు రావడం జరిగింది. మన రామచంద్ర యాదవ్ గారి ఆహ్వానం మేరకు సంక్రాంతికి సంబంధించిన పోటీలు నిర్వహించారు. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు అందులో పాల్గొన్నారు. చాలా మండలాలకు సంబంధించిన ఆడవాళ్ళు అందులో పాల్గొనడం జరిగింది. మండలంలో పార్టిసిపేట్ జరిగింది. వాటిలో నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఒక్కొక్కళ్ళకి ఇవ్వడం అని కాకుండా చాలా మంచి సంకల్పంతో ఫస్ట్ ప్రైజ్ ఏడు మండలాల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే రెండో బహుమతి ఒక్కొక్క మండలం అంటే ఏడు మండలాల నుంచి ఒక్కొక్క దాంట్లో ముగ్గురు ముగ్గురు ముగ్గురికి ఇచ్చారు. ఆ తర్వాత మూడో బహుమతి కింద నాకు తెలిసి దగ్గర దగ్గర అరవై మందికి మూడో బహుమతి ఇవ్వడం జరిగింది. ఒక అమౌంట్ ని పంచడం కాదు, ఏడుగురికి యాభై యాభై వేలు చొప్పున ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. నిజంగా నేను అభినందిస్తున్నాను ఆడవాళ్ళందరినీ ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఎందుకంటే వాళ్ళు రాత్రి పగళ్ళు ఇళ్లలో కష్టపడతారు. ప్రతి ఒక్క మహిళ స్టార్ మహిళే. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా ముందు చాలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సునీత గారు ఉన్నారు.
అందరికీ నమస్కారం. చాలా మంచి ఊరు, చాలా మంచి మనుషులు. ఆ తెలుగు వాళ్ళకి చాలా పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగ. సో ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా మంది ఆడవాళ్ళని ఒక చోట చేర్చి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఈరోజు బహుమతులు ఇస్తూ ఉంటే చాలా ఎమోషనల్ గా ఫీల్ అవ్వడం, వాళ్ళు ఆ బహుమతి తీసుకునేటప్పుడు అదంతా చాలా ఎమోషనల్ గా అనిపించింది. చాలా సంతోషంగా ఉంది. సడన్ గా ఇప్పుడు నేను మైక్లో మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. పుంగనూరు మండలంలో పుంగనూరు మున్సిపాలిటీలో ఇవాళ ఒక యూనిక్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. రామచంద్ర యాదవ్ గారు చాలా బాగా కండక్ట్ చేశారు, అద్భుతంగా కండక్ట్ చేశారు సంక్రాంతి సంబరాలు. తెలుగు వాళ్ళకి అత్యంత ముఖ్యమైన పెద్ద పండుగ సంక్రాంతి అవడం, అందులో ముగ్గులు గొబ్బెమ్మలు అనగానే హైదరాబాద్లో ఉండే మాకు ఆ ఊహే చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇవాళ బహుమతులు పొందిన ఆడవాళ్ళందరికీ చాలా మంది సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళడం చాలా సంతోషంగా అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు. అండ్ ఇటువంటివి ఇంకా బాగా మీరు అన్నట్టు నెక్స్ట్ సంక్రాంతికి భారీ ఎత్తున ఇంకా నిర్వహించేలాగా మీకు భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వదిలేసి తర్వాత పాడాలందరూ. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎక్కడికి ఎగురుతావు? హనుమాన్ గారు ఆ తర్వాత ఇంకొకసారి పాడదాం. ఇంత తమనా for you. ఇంత గొప్ప అందగత్తెకేమి. Thank you so much. Oh, thank you my sister. దిగుదామా?
ముందుగా పుంగనూరు నియోజకవర్గ ఆడపడుచులకు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందించడానికి నా ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ నటి తమన్నా గారికి, అదేవిధంగా ప్రతి తెలుగింటి ఆడపడుచుగా భావించే సుమా గారికి, అదేవిధంగా తన తీయటి గొంతుతో తెలుగు వాళ్ళనే కాదు భగవంతుని కూడా మెప్పించగలిగే శక్తి ఉన్న గాయకురాలు శ్రీమతి సునీత గారికి, ఇక్కడ విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ నా అక్క చెల్లెలకు, ఆడపడుచులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో మంచి వెలుగునివ్వాలని, మీరు చేపట్టే ప్రతి కార్యక్రమము విజయవంతం అవ్వాలని, ముఖ్యంగా సంక్రాంతి అంటేనే రైతుల పండుగ కాబట్టి సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండాలని, మహిళలందరికీ కూడా సౌభాగ్యాలు అందించాలని, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంక్రాంతి అంటే రాష్ట్రం అంతా కూడా సంక్రాంతి వచ్చిన రోజు మాత్రమే జరుపుకుంటారు. కానీ పుంగనూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది, ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో సంక్రాంతి వచ్చినప్పటి నుండి సుమారు నెల రోజుల పాటు గ్రామాల్లో, పల్లెల్లో సంక్రాంతి వాతావరణం ఉన్న ఒకే ఒక్క ప్రాంతం ఈ రోజు మన ప్రాంతం అని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.
అంటే ఏదో ఒకటో రెండో మూడో బహుమతులను కాకుండా ఇంతమందిని అకామిడేట్ చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీరు నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున అంటున్నారు, అసలు ఈ ఇయరే నాకు చాలా భారీ ఎత్తునే ఉంది. ఇది కూడా చిన్న విషయం కాదు ఇది మాత్రం బహుమతులు ఇవ్వడం అనేది. మరి ఇప్పుడు తమన్నా గారిని మాట్లాడు.
అందరికీ నమస్కారం.
It's not.
ఇలా సుమ గారు, సునీత గారు, నేను ఇక్కడ ఆ, రామచంద్ర సార్ ఇంత ఒక మంచి కాజ్ కోసం ఆయన చేసిన ఈ ఫుల్ ఫంక్షన్ నేను నిజంగా చాలా టచ్ అయ్యాను. Because ఇండియాలో ఉన్న కల్చర్ ఇంత స్పెషల్గా ఉంటుంది. మేము ఒక్కొక్క ఒక్కొక్క ఫెస్టివల్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తాము. అండ్ పైగా సంక్రాంతి most most exciting, most important, full కంట్రీకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సిటీలో ఉన్నప్పుడు ఆ, ఇక్కడ ఉన్న ఆ ఒక ఫెస్టివిటీ అనేది మేము చూడలేకపోతాము. సో thank you ఇక్కడ పిలిచినందుకు. ఆ, అందరినీ చూసి ఆ ఆ ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడడానికి మాకు కూడా ఒక అవకాశం దొరికింది. అండ్ ఇక్కడ గెలిచిన ఒక్కొక్క ఆడవాళ్ళకి చాలా పెద్ద కంగ్రాచులేషన్స్, ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ముగ్గు కాంపిటీషన్కి they really put a lot of hard work into it, a lot of emotions. And ఇది ఒక్క రోజు రెండు రోజులు ఉన్న హార్డ్ వర్క్ కాదు ఇది. I'm sure చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కసారి వేసే వేస్తూ వేస్తూ నేర్చుకునేవారు. సో ఇప్పుడు I saw someone six స్టాండర్డ్లో ఉన్న ఒక అమ్మాయి గెలిచింది. I think first prize was won by six standard.
Yeah
Six స్టాండర్డ్లో చదువుతున్న ఒక అమ్మాయి గెలిచింది. సో ఇలా ఇలాంటి um, మన కల్చర్కి సంబంధించిన ప్రథాన లైక్ ప్రథాలు ఆయన ఆయన దాన్ని యా ఆ సంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తుంటూ వా- ఆ, అలాంటి అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ these బహుమతులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంకరేజ్ అవుతారు.
yeah సంప్రదాయం.
అండ్ దీన్ని ఒక ఆల్వేస్ మన వాళ్ళ లైఫ్లో మెయింటైన్ చేసుకుంటారు and so many people learn from them. So it's a wonderful, wonderful function అండి. అండ్ thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ my favourite people, వాళ్ళతో స్టేజ్ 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 షేర్ చేయడం అనేది చా- నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీ అయిపోతాను. So thank you all. And ఈ ఈ సంవత్సరం, ఈ ఎంటైర్ ఇయర్ అందరికీ చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. Hope to see you all very soon.
Okay, so thank you so much. Very happy to have you here. Thank you. And ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు అంటే ఏదో ఒకటో రెండో మూడో బహుమతులని కాకుండా ఇంతమందిని అకామిడేట్ చేస్తూ అంతమందికి ఆనందాన్ని కలిగించే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీరు నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున అంటున్నారు. అసలు ఈ ఇయరే నాకు చాలా భారీ ఎత్తునే ఉంది. ఇది కూడా చిన్న విషయం కాదు ఇంతమందికి బహుమతులు ఇవ్వడం అనేది. మరి ఇప్పుడు తమన్నా గారిని మాట్లాడు.
అందరికీ నమస్కారం.
It's not.
ఇలా సుమ గారు, సునీత గారు, నేను ఇక్కడ ఆ, రామచంద్ర సార్ ఇంత ఒక మంచి కాజ్ కోసం ఆయన చేసిన ఈ ఫుల్ ఫంక్షన్ నేను నిజంగా చాలా టచ్ అయ్యాను. Because ఇండియాలో ఉన్న కల్చర్ ఇంత స్పెషల్గా ఉంటుంది. మేము ఒక్కొక్క ఒక్కొక్క ఫెస్టివల్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తాము. అండ్ పైగా సంక్రాంతి most most exciting, most important, full కంట్రీకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సిటీలో ఉన్నప్పుడు ఆ, ఇక్కడ ఉన్న ఆ ఒక ఫెస్టివిటీ అనేది మేము చూడలేకపోతాము. సో thank you ఇక్కడ పిలిచినందుకు. ఆ, అందరినీ చూసి ఆ ఆ ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడడానికి మాకు కూడా ఒక అవకాశం దొరికింది. అండ్ ఇక్కడ గెలిచిన ఒక్కొక్క ఆడవాళ్ళకి చాలా పెద్ద కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ముగ్గు కాంపిటీషన్కి they really put a lot of hard work into it, a lot of emotions. And ఇది ఒక్క రోజు రెండు రోజులు ఆ, ఉన్న హార్డ్ వర్క్ కాదు ఇది. I'm sure చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కసారి వేసే వేస్తూ వేస్తూ నేర్చుకునేవారు. సో ఇప్పుడు I saw someone, six స్టాండర్డ్లో ఉన్న ఒక అమ్మాయి గెలిచింది. I think first prize was won by six standard. Six స్టాండర్డ్లో చదువుతున్న ఒక అమ్మాయి గెలిచింది. సో ఇలా ఇలాంటి um, మన కల్చర్కి సంబంధించిన ప్రతి ప్రథాన లైక్ ప్రథాలు ఆయన ఆయన దాన్ని, యా, ఆ సంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తుంటూ ఆ, వా- ఆ, అలాంటి అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ బహుమతులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంకరేజ్ అవుతారు.
సంప్రదాయం.
అండ్ దీన్ని ఒక ఆల్వేస్ మన వాళ్ళ లైఫ్లో మెయింటైన్ చేసుకుంటారు and so many people learn from them. So it's a wonderful, wonderful function అండి. అండ్ thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ my favourite people, వాళ్ళతో స్టేజ్ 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 షేర్ చేయడం అనేది చా- నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీ అయిపోతాను నేను. So thank you all. And ఈ ఈ సంవత్సరం, ఈ ఎంటైర్ ఇయర్ అందరికీ చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. Hope to see you all very soon.
Okay, so thank you so much. Very happy to have you here. Thank you. And ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు.